ఉచిత వైద్య సేవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అభయ చారిటబుల్ ఫౌండేషన్ ఫౌండర్ పిల్లి శివకుమార్ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ జగన్నాథపురం కుంతిదేవిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రమాబాయి విజ్ఞాన మందిరం వద్ద అభయ చారిటబుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లి శివకుమార్ మాట్లాడారు. నగరంలో తమ వంతుగా అందిస్తున్న సేవల్లో భాగంగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. 2004లో అభయ చారిటబుల్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విజన్ కంటి ఆసుపత్రి, మెడ్వే సంజీవని హాస్పిటల్ సౌజన్యంతో మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్ పరీక్షలతో పాటుగా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. వృద్ధాప్యంలో చాలా మందికి కంటి సమస్యలు వస్తున్న నేపథ్యంలో వైద్యం చేయించుకోని పరిస్థితులు ఉంటాయని, వారందరికీ కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఆపరేషన్స్, కళ్ళజోళ్లు అందించడంతో పాటుగా ఉచితంగా మందుల్ని కూడా అందించడం జరుగుతుందన్నారు. ఈ వైద్య శిబిరాన్ని ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు సిద్ధాంతపు కొండబాబు, జైభీం భారత పార్టీ పీఏసీ సభ్యులు ఏనుగుపల్లి కృష్ణ సందర్శించారు. అలాగే వైద్య శిబిరం ప్రాంగణంలో పిల్లి శివకుమార్ ఏర్పాటు చేసిన కేకును సిద్ధాంతపు కొండబాబు చేతుల మీదుగా కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అభయ ఫౌండేషన్ సభ్యులు పిల్లి లలిత, పిల్లి ఆనందరావు, భీమ్ ఆర్మీ నాయకులు ఈరల రాజకుమార్, ఊబహరాజు, పిల్లి ఏడుకొండలు, కలవల విజయ్, వేమగిరి అనిల్, వేదాల సాంబశివ, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పేట విజయకుమార్, మాగపు వరకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు కాకినాడ జగన్నాథపురం నరసింహరావు కుంతిదేవిపేట ఆనుకుని ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రమాబాయి విజ్ఞాన మందిరం నందు ఫ్రీ ట్యూషన్ సెంటర్ నందు అభయ చారిటబుల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి అనేక మంది వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకొని, కళ్ళు పరీక్షలు చేయించుకొని, షుగరు, బీపీ టెస్టులు అన్నీ కూడా చేయించుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మేము ఒక 15 సంవత్సరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము భీమార్మీ ఆధ్వర్యంలో, అదేవిధంగా జేబీ యువజన స్వచ్ఛంద సంక్షేమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఎన్జిఓగా ఇక్కడ కాకినాడ జగన్నాథపురం నరసరావుపేట ఇక్కడ మా పేట నందు ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఒక ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి 2024లో అభయ చారిటబుల్ ఫౌండేషన్ అని చెప్పేసి ఒక ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఆ కార్యక్రమం ద్వారానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రమాబాయి విజ్ఞాన మందిరం ఫ్రీ ట్యూషన్ సెంటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి బుక్స్ అని, ఆగస్టు 15 కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా అభయ చారిటబుల్ ఫౌండేషన్ ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా జరిగింది. జై భీమ్.